నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. 10 రోజులుగా అంగన్వాడీ వర్కర్స్ ఆందోళన చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదని అంగన్వాడీ వర్కర్స్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే సిఐటియు నాయకుల ఆధ్వర్యంలో శుక్రవారం ఎన్టీఆర్ కూడలిలో ఆందోళన కార్యక్రమం చేశారు.
మారుతేనా ట్రాఫిక్ జామ్ తీసుకున్నావు నువ్వు?
అంగన్వాడీల సమస్యలు పరిష్కరించిన రాష్ట్ర ప్రభుత్వం ఉంది వైఖరి. వరకు అంగన్వాడీల న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీల న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీల న్యాయమైన సమస్యలు వెంటనే. వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత.
అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి అంగన్వాడీలకు కనీస వేతనాలు. ఇవ్వాలి అంగన్వాడీలకు కనీస వేతనాలు. ఇవ్వాలి అంగన్వాడీలకు కనీస వేతనాలు. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. పెరిగే ధరలకు హద్దే లేదు. పెరిగే ధరలకు హద్దే లేదు. పెరిగే ధరలకు హద్దే లేదు. ఇవ్వాలి అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి అంగన్వాడీలకు కనీస వేతనం.
అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
అంగన్వాడీల సమస్యలు పరిష్కరించిన రాష్ట్ర ప్రభుత్వం ఉంది వైఖరి. వరకు అంగన్వాడీల న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీల న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీల న్యాయమైన సమస్యలు వెంటనే. వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత.
అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని నిరసిస్తూ ఈరోజు రాస్తారోకో చేస్తాను. అయితే ఈ రాస్తారోకో చేయడానికి కారణం గత 10 రోజుల నుంచి అంగన్వాడీలు చేసిన సమ్మె. ఈ సమ్మె పట్ల ప్రభుత్వం తీసుకున్న వైఖరి. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించకపోగా నిన్నటి దినం మంత్రివర్గం ఏదో అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేసినట్టు మీడియాలో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అవన్నీ కూడా గతం నుంచి అంగన్వాడీలకు అమలు అవుతున్నవే. అయితే కొత్తగా 62 సంవత్సరాలు పెంచి, అలాగే ప్రమోషన్ విషయంలో 5 సంవత్సరాలు పెంచినంత మాత్రాన ఈ సమ్మెలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం చేసినట్టు ప్రభుత్వం చెప్పడం అనేది దుర్మార్గమైంది. అందుకనే ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించాలి. అంగన్వాడీలకు కనీస వేతనం ఇవ్వాలి. అలాగే సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలి. ఈ రకంగా అంగన్వాడీల సేవల్ని, అంగన్వాడీల సమస్యలను గుర్తించి సమస్యలు పరిష్కారం చేయకుండా సమ్మెను విరమించాలని చెప్పి ప్రభుత్వం పూనుకోవడం సరైనది కాదు అని అధికారుల చేత, పోలీసుల చేత ఈరోజు భగ్నం చేయించడానికి సమ్మెను అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందుకని మేము దీన్ని ఖండిస్తున్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయాలి. లేని పక్షంలో ఈ ఉద్యమం మరింత ముందుకు పోతుంది తప్ప ఆగేది లేదని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాం.
అంగన్వాడీ కార్యకర్తలు రోడ్లపైకి వచ్చి మా సమస్యలు పరిష్కరించాలంటే ప్రభుత్వము మీనమేషాలు లెక్కేస్తానది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన సందర్భంలోనే తెలంగాణ కన్నా అదనంగా ఇస్తానని చెప్పినటువంటి మీరు ఆ హామీని అమలు చేయాలంటే ఎందుకు మీరు వెనుకడుగు వేస్తున్నారు? నిన్ననే మినిస్టర్ గారు చెప్తున్నారు, 3 నెలలు ఆగండి, 3 నెలలు ఆగిన తర్వాత పరిష్కరిస్తామని. 3 నెలలు ఆగిన తర్వాత ఏం పరిష్కరిస్తారు? ఎన్నికల సీజన్ వస్తుంది, ఎన్నికల సీజన్లో ఏం పరిష్కరిస్తారు? కాబట్టి మీరు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలా? సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలా? ఏదైతే మినీ వర్కర్లు ఉన్నారో వారందరికీ మెయిన్ వర్కర్లుగా చేయాలా? అంగన్వాడీలను ఈ ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తాం. ఈ పోరాటానికి మేము సిఐటియుగా సంపూర్ణమైన మద్దతు ఇచ్చేంత వరకు, వీళ్ళ సమస్యల పరిష్కారం ఇచ్చేంత వరకు కూడా మేము అండదండగా ఉంటామని తెలియజేస్తున్నాం.